అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా శుభోదయం. అందరూ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మరికొన్ని రోజుల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలని కూడా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాం. అయితే డివిజన్లల్లా, నియోజకవర్గాలల్లా ఎట్లా జరుగుతుంది, ఏంది అసలు ఇప్పటివరకు ఎవరు పని చేసిరు, ఎవరు పని చేయబోతున్నారు అనేటువంటి అంశాలను కూడా తీసుకొని ప్రజాప్రతినిధులతో నేరుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇక దాని విషయంగా కూడా చూద్దాం ఒకసారి. ఇక పత్రికలలో వచ్చేటువంటి వార్తలను కూడా చూద్దాం ఒక్కసారి. జో బైడెన్కి కరోనా పాజిటివ్ అంట. ఇక హోమ్ ఐసోలేషన్లో ఉండి చికిత్స తీసుకుంటున్నాడు, పొందుతున్నాడు. మరి జో బైడెన్ పరిస్థితి ఏమవుతుందో కరోనా పాజిటివ్ రావడం వల్ల, అది కూడా ఒకసారి చూడాల్సిందే. ఇక ముందు ఒకసారి వార్తల్లో పోదాం. పత్రికలలో ఇవాళ ఏం వార్తలు ఉన్నాయి, ఏంది కథ, ఎట్టెట్లున్నది. ముందుగా నమస్తే తెలంగాణ పత్రికలో పోదాం. గిరణ్ వచ్చిండు.
జుట్టు కట్టి చెట్టును నిలబెట్టి, జట్టు కట్టి చెట్టును నిలబెట్టి.
జట్టు కట్టి చెట్టును నిలబెట్టి,
వనపర్తి జిల్లా పెబ్బేరులో మరో భారీ వృక్షానికి గ్రామస్తులు ప్రాణం పోశారు. రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా తొలగించిన 50 ఏళ్ల నాటి ఈ జమ్మి చెట్టును బుధవారం వేణుగోపాల స్వామి ఆలయ ఆవరణలో తిరిగి నాటారు. చూడు, ఇంత పెద్ద చెట్టును కూడా తిరిగి నాటారు. అంతే
జమ్మి చెట్టుకున్నటువంటి విలువ అది.
విలువ.
ఇక అనారోగ్యంతో హైదరాబాద్లోని ఏఐజీ దవాఖానాలో చికిత్స పొందుతున్న ఎల్బీ నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. ఆయన కుటుంబ సభ్యులను అడిగి ఏమైంది అమ్మా, ఏంది కథ, మరి ఏ పెట్టేట్లుంది, ఆరోగ్యం మంచిగా ఉందా లేదా అని చెప్పి అడిగి తెలుసుకోరు. సుధీర్ రెడ్డి ఏమో నవ్వుతున్నాడు. సుధీర్ రెడ్డి నవ్వుతున్నటువంటి వార్త. ఇక అది కథ. ఇక ఈడ సింగరేణి OCP 2లో ప్రమాదం. ఆ సైడ్ వాల్ కూడి, అంటే సైడ్ గోడ కూలి ఇద్దరు కార్మికుల దుర్మరణం, మరో ఇద్దరికి గాయాలు. పాపం సింగరేణిలో జరిగింది అయ్యా పాపము పరిస్థితి వచ్చే. అన్నా మైక్ పెట్టుకోవా?
అరే చెప్తున్నా,
ఇక యూపీ బీజేపీలో అసమ్మతి, CM Yogi Adityanath, deputy CM మధ్య విభేదాలు కొనసాగుతున్న లోక్సభ ఎన్నికల ఫలితాల చిచ్చు.
అందుకే
ఇక CM Yogi Adityanath, deputy CM మధ్య విభేదాలు అయ్యా, మరి ఏమవుతుందేమో లోక్సభల ఎన్నికల ఫలితాల చిచ్చు.
అది ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది
రాజీనామాకు సిద్ధపడ్డ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఉప ఎన్నికల రూపంలో త్వరలో మరో సవాల్ అని చెప్పేసి ఇది యూపీకి సంబంధించినటువంటి వార్త. ఇక యూపీలో ఏమవుతుందో ఏందో ఏం కథనో కానీ.
ఇక. కానీ ఆడ అలజడి రేకెత్తుంది జర. కన్నడ నాట లోకల్ రచ్చ, ప్రైవేటు ఉద్యోగాల స్థానికులకు రిజర్వేషన్ బిల్లుకు కర్ణాటక మంత్రి మండలి ఆమోదం. ప్రైవేటు ఉద్యోగాల నిబంధనలు ఉల్లంఘిస్తే 25,000 వరకు ఫైన్. సర్కార్ నిర్ణయంపై పారిశ్రామికవేత్తల ఫైర్. రాష్ట్రం నుంచి కంపెనీలు పోతాయని నాస్కాం. నైపుణ్యాల పెంపుపై దృష్టి పెట్టాలనే సూచన. కంపెనీలకు ఆహ్వానం పలికిన ఏపీ ఏపీ కేరళ విమర్శలతో వెనక్కి తగ్గిన కర్ణాటక ప్రభుత్వం లోకల్ బిల్లులను నిలిపివేస్తున్నట్టు ప్రకటన. కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ స్థానికత చిచ్చును రాజేసింది. ప్రైవేట్ కంపెనీల్లో కన్నడిగులకు కోటా ఇవ్వాలని రూపొందించిన బిల్లును సిద్దిరామయ్య క్యాబినెట్ ఆమోదించింది. ఈ నిర్ణయం పారిశ్రామిక వర్గాల్లో అసంతృప్తికి కారణమైంది. ఈ నిర్ణయంతో కంపెనీలు రాష్ట్రం నుంచి వదిలిపోతాయని, కొత్త పెట్టుబడులు రావని పలువురు వ్యాపారవేత్తలు హెచ్చరించారు. ఈ గందరగోళాన్ని గుర్తించిన ఏపీ, కేరళ అసంతృప్తిగా ఉన్న కంపెనీలను తమ రాష్ట్రాలకు రావాల్సిందిగా ఆహ్వానించాయి. వ్యతిరేకతతో వెనక్కి తగ్గిన ప్రభుత్వం ఈ బిల్లును నిలిపివేస్తున్నట్టు. అంటే ప్రైవేట్ కంపెనీల 100కు 100% అక్కడ స్థానికులకే ఇవ్వాలని వాళ్ళు చట్టం తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే ఈ వివిధ కంపెనీలు ఉంటాయి, వేరే రాష్ట్రాల కంపెనీలు, అవి బయటకు వెళ్ళిపోతాయని వ్యతిరేకించారు. వాస్తవానికి చెప్పాలంటే స్థానికులకు ఇవ్వాలి, కానీ ఒక 75% 80% ఇవ్వాలి. ఎందుకంటే 100కి 100% ఇస్తే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన ఉంటారు అన్లోకలు. మరి మన రాష్ట్రంలో మాత్రం హైదరాబాద్లో మన తెలంగాణ జనాభా ఎంత ఉందో అర్థమవుతలేదు. హైదరాబాద్లో 40% దాకానే ఉన్నది, మిగతా అంతా మిగతా రాష్ట్రాల్లో ఉన్నాయి.
పొట్టు పొట్టు ఉంటుంది.